ఇక్కడ వెహికల్ రావాలంటే ఇట్లా ఇట్లా వెహికల్ పోయి ఆఫీస్ కాడికి పోవాలంట. పైపులన్నీ అన్నీ చూడండి.
అమ్మా అవి తీసుకోండి మా ఆవులు నాగులు సపరేట్గా పక్కన
ఎంఆర్ఓ ఎక్కడ లేడమ్మా. నిన్న చెప్పుకుని అడుక్కున్నా కూడా ఎంఆర్ఓ ఎక్కడ లేడమ్మా. నిన్న చెప్పుకుని అడుక్కున్నా కూడా
కొట్టినారు. ఇక్కడ అహంకారము ఎక్కువైపోతా ఉంది, ఎక్కువైపోతా ఉంది.
ఈయన గద్దెనెక్కినప్పటి నుంచి హిందూ దేవాలయాలపైన దాడులు చేస్తున్నారు. సెక్యులర్ ప్రభుత్వాన్ని పేరు చెప్పుకుంటూ, అన్ని మతాలు సమానమని చెప్పుకుంటూ ఈయన మెజారిటీగా ఉన్నటువంటి హిందూ మతాన్ని, హిందూ దేవాలయాలన్నీ కూలగొడుతూ, అలాగే వాళ్ళని అవమానపరుస్తూ, హిందూ దేవతలందరినీ కూడా అవమానపరుస్తూ ఈ యొక్క ప్రభుత్వం ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని జగన్ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో అతని అధికార యంత్రాంగం కూడా ప్రతి ఒక్కరూ కలెక్టర్లు, ఎస్పీలు, ఎంఆర్ఓలు, సిఐలు ప్రతి ఒక్కరు అలాగా ప్రవర్తిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ఎంఆర్ఓ ఏదైతే 5 ఏళ్లుగా ఇక్కడే ఉన్నాడు, ఎంఆర్ఓ 5 ఏళ్లుగా ఉండేటువంటి పద్ధతి ఏంటి అసలు? ఈ ఎంఆర్ఓకి ఎవరండతో ఉన్నాడు, దేనికోసం ఉన్నాడు, ఈ 5 ఏళ్ళు ఈయన ఏం చేశాడు, ఎన్నెన్ని భాగోతాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటపెట్టాల్సిన అవసరం ఉంది. దీనిపైన వెంటనే ఆర్డీఓ, కలెక్టర్ కూడా విచారణ జరిపి అసలు 5 ఏళ్లుగా ఇక్కడ ఎందుకున్నాడు, ఈయన ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏ ప్రత్యేక అధికారాలు ఈయనకి ఇచ్చారు ఈ యొక్క ముఖ్యమంత్రి, ఈ యొక్క డిప్యూటీ సీఎం అంజద్ బాషాని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇక్కడ పురాతనంగా ఉన్నటువంటి ఆలయాల్ని టచ్ చేసే అధికారం కానీ వీళ్ళకి ఎవరికి లేదు. మీరు ప్రజల సౌకర్యార్థం, ప్రజల అవసరాల కోసం మీరు ఏదైనా చర్య తీసుకోదలిస్తే కనుక మీరు వెంటనే ఒక అఖిలపక్షాన్ని పిలిచి అందరితో కూడా మాట్లాడి దాని యొక్క పూర్వాపరాలు కనుక్కొని ప్రజల కోసం మీరు ఏదైనా చేస్తే కనుక అందరూ ఆమోదిస్తారు. కానీ ఒక పార్కింగ్ కోసం, అలాగే మీ యొక్క బళ్ళు పోవడానికి రోడ్డు కోసం పురాతనమైనటువంటి ఆలయాలు ధ్వంసం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తప్పుపడుతున్నాం. వెంటనే ఈ జగన్ రెడ్డి తన జిల్లాలో జరిగినటువంటి అన్యాయాన్ని, ఈ ఘోరాన్ని వెంటనే పట్టించుకొని ఈ ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలి. అలాగే ఇతనిపైన కేసు నమోదు చేసి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఈ కలెక్టర్ని అలాగే ఆర్డీఓని మేము డిమాండ్ చేస్తూ, ఇది మరి మా వాసు గారు చెప్పినట్టు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వస్తూనే అక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసి ఆ హిందూ మనోభావాలన్నీ కూడా నిలబెడతామని, హిందూ మనోభావాలతో పాటు అలాగే ప్రతి మతం కూడా పరమత సహనం కూడా ఈ ప్రభుత్వానికి ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఇలాగే ఒక మస్జిద్ని కానీ ఒక చర్చిని కానీ టచ్ చేయగలరా, అంత దమ్ముందా మీకు అని ప్రశ్నిస్తున్నాం ఈ జగన్ రెడ్డిని, ఈ MROని, ఈ యొక్క డిప్యూటీ సీఎంని. అంటే మెజారిటీగా ఉన్న హిందూ మతం అంటే అంత చులకనగా ఉందా మీకు? అంత చేతకాని వాళ్ళంగా కనబడుతున్నామా? మిమ్మల్ని అందరినీ కూడా నిలదీస్తాం. మిమ్మల్ని ప్రజా కోర్టులో శిక్షించే విధంగా ఈసారి కడపలోనే మీకు శిక్షలు పడతాయి తప్పనిసరిగా. మేము ఈ విషయాన్ని ఖండిస్తూ దీనికి జగన్ రెడ్డి బాధ్యత వహించాలని ఈ జిల్లా నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రిగా, అలాగే ఈ యొక్క MROని వెంటనే సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కడప నగరంలో కడప ఎంఆర్ఓ ఆఫీస్లో పరిస్థితి చూస్తే చాలా బాధేస్తూ ఉంది, గుండె తరుక్కుపోతూ ఉంది. ఈ ప్రభుత్వం ఎక్కడ హిందూ దేవాలయాలున్నా అవన్నీ కూల్చివేతకు కుట్ర పన్నుతూ ఉంది. ఈరోజు కడప నగరంలో ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక పురాతన దేవాలయం, వాళ్ళకి ఎక్కడ అడ్డం లేదు, వాళ్ళకి సంబంధం లేదు. 150-200 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక దేవాలయం ఉంది.
దీనికి టెంపుల్కి
ఎంతకాలం నుంచి ఉందో ఒకసారి చూసుకోండి. ఎప్పటి నుంచో ఇది దేవాలయ భూమి, దేవాలయం అక్కడ ఉంది. దాన్ని అర్ధాంతరంగా కడప ఎంఆర్ఓ కూల్చివేసే ప్రయత్నం చేశాడు, కొంత భాగం కూల్చివేసినాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలన్నీ కూడా కూల్చివేతకు మొదలుపెట్టాడు. కడప ఎంఆర్ఓను తక్షణం సస్పెండ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అతనికి ఈ దేవాలయాన్ని కూల్చే హక్కు ఎవరిచ్చారు? ఎవరతను? అతనికి ఏమిటి సంబంధం? ఆఫీస్ పరిసరాల్లో ఉండొచ్చు, అవి పురాతన దేవాలయం, ఎంఆర్ఓ ఆఫీసులు రాకముందు నుంచి ఉన్న దేవాలయాలు అవి. దాన్ని కూల్చేసే హక్కు ఆయనకి ఎవరిచ్చారు? అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అతన్ని తక్షణం సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్డీఓ కలెక్టర్తో కూడా మాట్లాడతాము. ఎట్టి పరిస్థితుల్లో ఆ దేవాలయం జోలికి పోతే ఊరుకుండేది లేదు. దాన్ని పునర్నిర్మించాలా, దాన్ని తక్షణం. అదే కాకుండా రేపు మా ప్రభుత్వం ఏర్పాటైతే ఆ దేవాలయం ఏదైతే అక్కడ ఉందో దాన్ని అధికారిక దేవాలయంగా ప్రకటించి గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి నిధులు కూడా కేటాయిస్తాం. దీంట్లో రెండో ఆలోచన లేదు. తక్షణం ఈ ఎంఆర్ఓను సస్పెండ్ చేసి అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆర్డీఓ పరిశీలించినా, కలెక్టర్ పరిశీలించినా, ముఖ్యమంత్రి పరిశీలించినా కూడా అది దేవాలయమే. దాంట్లో రెండో ఆలోచన, రెండో రాజీ లేదు. ఎవరు పరిశీలించినా దేవాలయమే, కళ్ళకు కనపడతా ఉంది అది. దాని జోలికి పోయే హక్కు వీళ్ళకి ఎవరు ఇచ్చారు? ఇతనికి ఏం సంబంధం? ఈరోజు ఉద్యోగం చేసుకుంటాడు, పోతాడు. ఆ ప్రభుత్వ స్థలము ఎప్పటి నుంచో దేవాలయ స్థలం అది. దాంట్లో వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ ఈరోజు వెలసిన ఎంఆర్ఓ ఆఫీసులు, అతనికి ఏం సంబంధం? 150-200 సంవత్సరాల నుంచి ఉంది అక్కడ. ఈ రెవెన్యూ చరిత్ర పుట్టక ముందు నుంచి దేవాలయం ఉంది. కాబట్టి ఎంఆర్ఓ ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్ఓ దాని జోలికి పోతే ఉపేక్షించేది లేదు. అతన్ని సస్పెండ్ చేసి క్రిమినల్ చర్యలు చేపట్టాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా మేము విజ్ఞప్తి చేస్తాం, విన్నవిస్తాం. మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. కులాలు మతాల మధ్య విచ్ఛిన్నం చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. ఒకరోజు ముస్లిం మాస్కులు కొడతారు, ఒకరోజు హిందూ దేవాలయాలను కొడతారు. ఈ ప్రభుత్వ ఆలోచన, ముఖ్యమంత్రి గారి వ్యవహారం చూస్తూ ఉంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే పరిస్థితి, శాంతి భద్రతలు విఘాతం కలిగించే పరిస్థితికి తీసుకుపోయే విధంగా ఈ ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రిని ఒక్కరోజు ప్రజలు ఉపేక్షించినా కూడా ఈ రాష్ట్రం ఏ ప్రపంచంలో ఏ అరాచక రాష్ట్రంగా తయారైపోతుంది.
మన ఆస్తులన్నీ ధ్వంసమైపోతాయి.
ఇతన్ని అర్జెంటుగా సాగనంపాలా. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా అధికారిక దేవాలయంగా ప్రకటించి దీనికి నిధులు ఇచ్చి దీన్ని డెవలప్ చేసే వరకు కూడా మేము ఖచ్చితంగా పోరాడతాం, మేము చేస్తాం. మా ప్రభుత్వం వస్తే మేము దీన్ని డెవలప్ చేస్తామని స్పష్టమైన హామీ ఇస్తున్నాం.